నమస్తే, SR7 టీవీకి స్వాగతం. నా పేరు షబానా. భక్తుల బాధలు తీర్చే శ్రీ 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 గంగమ్మ తల్లి క్షేత్రం. భక్తి శ్రద్ధలతో అమ్మవారికి మొక్కులు తీర్చుకున్న భక్తులు. వైయస్సార్ కడప జిల్లా చింతకొమ్మదిన్నె మండలంలో వెలసిన శ్రీ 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 గంగమ్మ తల్లి క్షేత్రానికి ఈరోజు ఆదివారం కావడంతో భక్తులు వేల సంఖ్యలో వచ్చి అమ్మవారికి పూజలు నిర్వహించి మొక్కులు తీర్చుకోవడం జరిగింది. శ్రీ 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 గంగమ్మ తల్లి క్షేత్రం యొక్క విశిష్టతను గురించి కార్యనిర్వహణ అధికారి సురేష్ కుమార్ రెడ్డి మాట్లాడుతూ, ప్రతి ఆదివారం భక్తులు అధిక సంఖ్యలో వచ్చి అమ్మవారిని దర్శించుకోవడం జరుగుతుందని, భక్తులు కోరిన కోరికలు తీర్చే కొంగు బంగారమని, అమ్మవారిని విశ్వాసంతో సేవిస్తే ధర్మపరమైన కోరికలు నెరవేరుతాయని భక్తుల విశ్వాసమని తెలియజేశారు. భక్తులు ఎలాంటి ఇబ్బందులకు గురి కాకుండా త్రాగునీటి వసతి, అమ్మవారి దర్శనానికి క్యూ లైన్లు ఏర్పాటు చేశామని తెలియజేశారు. అదనపు సమాచారం వీడియో రూపంగా తెలియపరచడమైనది. ఆర్వి కృష్ణారెడ్డి, అన్నమయ్య, వైయస్సార్ కడప జిల్లాల ఇన్ఛార్జ్.
నమస్తే, SR7 టీవీకి స్వాగతం. నా పేరు ఆర్వి కృష్ణారెడ్డి, అన్నమయ్య జిల్లా, వైయస్సార్ కడప జిల్లాల ఇన్ఛార్జ్. మరి ఈరోజు వైయస్సార్ కడప జిల్లా చింతకొమ్మదిన్నె మండలంలో వెలిసిన గంగమ్మ తల్లి క్షేత్రం మరి ఈరోజు ఆదివారం కావడంతో భక్తులతో రద్దీగా మారింది. మరి ఈ యొక్క గంగమ్మ తల్లి క్షేత్రం యొక్క విశిష్టత ఏంటి? మరి ఆదివారం, ప్రతి ఆదివారం కూడా ఇక్కడ భక్తులు ఎక్కువగా రావడం జరుగుతుంది. మరి వారం వారం ఎంతమంది భక్తులు ఇక్కడ అమ్మవారిని దర్శించుకుంటారు? అలాగే ఇక్కడ డెవలప్మెంట్ కార్యక్రమాలు ఏం చేశారు భక్తులకు అనేది ఒక సమాచారాన్ని మన ఈఓ సురేష్ కుమార్ రెడ్డి గారితో ఒక సమాచారాన్ని తీసుకుందాం. నమస్తే సార్.
నమస్తే.
మరి గంగమ్మ తల్లి క్షేత్రం అంటే మంచి పవిత్రమైన క్షేత్రం అనేది భక్తులకు బాగా పూర్తిగా నమ్మకం ఉంది. భక్తుల రద్దీ కూడా ఎక్కువగానే ఉంటుంది వారం వారం. మరి ఇక్కడ భక్తులు ఏమని నమ్ముతారు, భక్తుల మరి అమ్మవారి యొక్క విశిష్టత ఏంటి అనేది ఒక సమాచారం ఇవ్వండి సార్.
సుమారు 200 సంవత్సరాల క్రితం ఈ అమ్మవారి దేవస్థానం ఇక్కడ నిర్మించబడినది. ఈ కడప నగరం 5 కిలోమీటర్ల దూరంలో ఈ గంగమ్మ దేవస్థానం వెలసినది. ఈ చింతకొమ్మదిన్నె మండలం కొత్తపేట గ్రామంలో ఈ ఆలయం వెలసి ఉన్నది. ప్రతి ఆదివారము మరియు శుక్రవారం, బేస్తవారం భక్తులు అత్యధిక సంఖ్యలో వచ్చి అమ్మవారిని దర్శించుకుంటారు. భక్తులకు అమ్మవారి కోరికలు, వాళ్ళు కోరుకున్న కోరికలు తీర్చి కొంగు బంగారమై వాళ్ళ కోరికలు తీరుస్తుంది. వాళ్ళు తీర్చడం వలన వాళ్ళు అప్పుడు వచ్చి అమ్మవారి బోనాలు అవి కొన్ని ప్రసాదంలాగా నుంచి వరపడి ఇవన్నీ చేసుకొని జంతువుల బలులు ఇచ్చుకుని అమ్మవారి కోరికలు తీర్చుకుంటారు. వారు అమ్మవారి కోరికలు తీర్చుకున్న ప్రగాఢ విశ్వాసం కాబట్టి ప్రతి ఆదివారము భక్తులు వేలాది మంది వచ్చి అమ్మవారిని దర్శించుకుంటారు.
అమ్మవారు స్వయంభూగా వెలిసిందా లేదా ప్రతిష్ఠ చేశారంటారు సార్?
అది ప్రతిష్ఠ చేసింది.
ప్రతిష్టనా? Okay, right. మరి ఇక్కడ వారం వారం వార్షిక ఆదాయం ఎంత ఉంటుంది సార్?
వార్షిక సుమారు 28,45,000 రూపాయలు దాని.
ఇక్కడ డెవలప్మెంట్ కార్యక్రమాలు ఏం చేశారంటారు భక్తులు?
భక్తులకు మామూలు శాలాహారం ఇవన్నీ జరిగినాయి. బాబు దాతలతో చేయించినాము. భక్తులకు బాత్రూమ్లు ఉన్నాయి, వసతి సదుపాయం ఉన్నాయి, నీళ్ళ సౌకర్యం ఉంది. ఎటువంటి అసౌకర్యం కలగకుండా భక్తులకు క్యూ లైన్స్ కానీ పందిళ్ళు కానీ అన్ని ఏర్పాట్లు చేస్తాం.
సార్, భక్తులు ఎంతమంది వస్తున్నారు కదా, మరి వారికి అన్నం కానీ ఏదైనా ఉచిత అన్నదానం కానీ ఏదైనా ఉంటుందా?
అలాంటి ఏం లేదు. భక్తులు వాళ్ళే వచ్చి ప్రతి ఆదివారం చేసుకొని తిని వెళ్తూ ఉంటారు.
మరి మీరు ఇక్కడ జంతు బలులు ఇవ్వడం దీనికి ఇది ధర్మ విరుద్ధం అంటారు కదా, ఎట్లా చేయొచ్చునా?
మొదటి నుంచి ఆనవాయితీగా జరుగుతుంది, అలా జరుగుతుంది మనకు తెలియదు, నీకు తెలిసిన విషయమే కదా.
ఓకే.
అది మన మొదటి నుంచి జరుగుతూ ఉంది.
మరి వార్షిక ఉత్సవాలు జరుగుతాయి, ఆ రోజు ఎంతమంది భక్తులు దర్శనానికి రాగలుగుతారు సార్ ఇక్కడ?
సుమారు 10,000 మంది దాకా వస్తారు.
10,000 మంది.
10,000 మామూలు శివరాత్రి అయిపోయిన మరుసటి రోజు అమావాస్య ఉంటుంది.
మరి
అమావాస్య అయిన మరుసటి రోజునే ఎప్పుడు వస్తే ఆ రోజే తిరునాళ్ళ, వార్షిక తిరునాళ్ళ, మహిళా తిరునాళ్ళ ఇవి జరుగుతూ ఉంటాయి. అనంతరం ప్రతి ఆదివారం కూడా 4 ఆదివారం వేలాది మంది భక్తులు వచ్చి 4 వారాలు అనేది ఒక ఆనవాయితీ జరుగుతుంది. కంటిన్యూగా వస్తూనే ఉంటారు. వేలాది మంది భక్తులు వస్తారు. బాగా ఎటువంటి ఇబ్బంది రాదు.
ప్రతిరోజు కూడా.
ప్రతి ఆదివారం వస్తుంటారు. సోమ శుక్ర కంటిన్యూగా వస్తూనే ఉంటారు. ఆదివారం ఎక్కువగా భక్తులు దర్శించారు.
ఆదివారం రోజు మీరు ప్రత్యేకంగా ఏమేమి ఇక్కడ కార్యక్రమాలు, పూజలు కానీ అభిషేకాలు కానీ ఏముంటాయి సార్?
అభిషేకాలు జరుగుతున్నాయి ప్రతి ఆదివారము. కంటిన్యూగా అభిషేకాలు ఉంటాయి. అభిషేకాల అనంతరము నైవేద్య ప్రసాదం పెట్టేస్తారు. భక్తులు జంతు బలులు బోనాలు వండుకొని వాళ్ళు మొక్కులు తీర్చుకొని వాళ్ళు భోజనాలు చేసుకుని తినేసి వెళ్తారు.
మరి చివరిగా మీరు భక్తులకు ఒక ఏదైనా ఒక సందేశాన్ని ఇవ్వండి సార్.
అంటే అమ్మవారిని దర్శించుకోవడానికి ఏ విధంగా ఇక్కడ వచ్చి నియమాలు పాటించాలి అనేది కొంచెం ఉంటుంది కదా అలా.
నియమాలంటే మామూలుగా తిరుమల అంత రూల్స్ మనం తెలియదు, కానీ వస్తా అంటారు, దర్శనం చేసుకుంటారు. వాళ్ళకి తీర్థ ప్రసాదాలు అవన్నీ కూడా మనం ఇబ్బంది లేకుండా చేస్తాం. ఎటువంటి అసౌకర్యం కాకుండా.
ఓకే సార్, ఇక్కడ మామూలుగా వారం వారం ఎంత ఉంటుంది సార్ మీ హుండీ ఆదాయం?
ఉండి అంటే మేము నెలకు నెలన్నరకు 2 మంత్స్ అలా పెడుతుంటాం. టికెట్స్ అంటే వారానికి 10,000, 15,000 భక్తుల రద్దీని బట్టి వస్తుంటారు. మామూలు వారాల్లో అయితే 30,000 40,000 వస్తుంది 4 వారాలు అప్పుడు. ఇప్పుడు 10,000, 15,000 భక్తుల రద్దీని బట్టి వస్తుంది.
ఓకే.
ఉండి నెలన్నరకు 2 నెలలకు అలా పెడుతుంటాం. 1.5 lakh రావచ్చు, 2 lakhs రావచ్చు, 1 lakh రావచ్చు, సీజన్ బట్టి ఉంటారు. ఎవ్రీ ఇయర్ దాదాపు 28 lakhs change ఉంది. 28 లక్షల పైన కూడా ఆదాయం సంవత్సరం ఆదాయం. ఉండీలు, టెంకాయలు, తలనీలాలు, టికెట్స్ వల్ల.
ఇక్కడ భక్తులు ఏ ప్రాంతాల నుంచి వస్తారు సార్?
ఎక్కువగా పెండ్లిమర్రి మండలం, కమలాపురం, వీరపనేనిపల్లి, ఎర్రగుంట్ల, పులివెందుల ప్రాంతం నుంచి వస్తారు. జిల్లా నలుమూల నుంచి వస్తుంటారు.
Thank you sir.